Bharath blissful wisdom. ఈ వీడియోలో నారద భక్తి సూత్రాలు గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. భక్తి సాధన ఒక మహాతపస్సు, కర్మల్ని భస్మం చేయగల అస్త్రం. ఆధునిక యుగంలో మన కోసం ఋషులు అందించిన సాధనా మార్గం భక్తి మార్గం. ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు తీసుకువెళ్ళగల శక్తి భక్తి సాధనకు ఉన్నది అంటారు ఋషులు. అసలు భక్తి అంటే ఏమిటి? భక్తులలో శ్రేష్ఠుడు ఉత్తముడు ఎవరు అంటే ఖచ్చితంగా నారద మహర్షి అని అంటాము. ఆయన మాటలలో భక్తి గురించి తెలుసుకుందాము. నారద మహర్షి భక్తిని ఒక శాస్త్రంలా మనకు అందించారు. అదే నారద భక్తి సూత్రాలు. ఇందులో 84 సూత్రాలు ఉంటాయి. భక్తి, భక్తుడికి ఉండవలసిన లక్షణాల గురించి ఉంటుంది. సులభంగా సూటిగా మనకు అర్థమయ్యే విధంగా చిన్న చిన్న సూత్రాల్లో వివరిస్తారు మహర్షి. భక్తి అంటే ఏంటో ముందుగా ఆయన ఏం చెప్పారో చూద్దాము. సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప, భగవంతుని యందు ఉండే ఉత్కృష్టమైన అపారమైన ప్రేమనే భక్తి అంటారు. అది ఎంత లోతైనది, ఎంత గాఢమైన ప్రేమ అంటే భగవంతుడు తప్ప భక్తుడికి మరేదీ కనిపించదు, భగవంతుని పేరు తప్ప మరేది ఆ చెవులకి వినిపించదు. అటువంటి ప్రేమని నారద మహర్షి భక్తి అంటారు. అమృత స్వరూపాచ మూడో సూత్రంలో చెప్పారు. భక్తి అమృత స్వరూపం. భక్తుని పట్ల, భగవంతుని పట్ల ఉండే అనన్య భక్తి అమృతత్వాన్ని ప్రసాదించగలదు. అందుకే అది అమృత స్వరూపం. అమృతత్వం అంటే జనన మరణాలు లేని పరమానంద స్థితి. భక్తి తన్మయంలో భక్తుడు భగవంతునిలో ఒకటిగా అయిపోతాడు. అంటే తనకి పరమాత్మకి తేడా లేని స్థితికి చేరతాడు. దానిని తాపసులు ఆత్మసాక్షాత్కారం అంటారు. దానికోసమే తపస్సులు చేస్తారు. అందుకే నారద మహర్షి భక్తి అంటే అమృతం, అమృతతత్వం అని నిర్వచనం చెప్పారు. ఇటువంటి భక్తి కర్మల్ని భస్మం చేసి మనని పరమాత్మకి దగ్గర చేస్తుంది అంటారు. మరొక సూత్రంలో పరమ ప్రేమ స్వరూపము అమృత రూపము అయిన భక్తిని పొందిన మానవుడు భక్తుడు సిద్ధుడు అవుతాడు. అంతేకాదు అమరుడవుతాడు, మహాతృప్తిని పొందుతాడు అని. తర్వాత సూత్రాల్లో మహర్షి భక్తుని ప్రేమ అనన్య ప్రేమ అయి ఉండాలి అంటారు. భక్తునికి కేవలం తన దైవం తప్ప మరి దేనితోటి అనుబంధం ఉండదు. చివరికి సాంప్రదాయాలు, శాస్త్రాలు వేటి మీద అతని మనసు నిలవదు. కేవలం తన దైవం మీద మాత్రమే మనసు నిలబడుతుంది. కానీ అతని శాస్త్రాలను గౌరవిస్తాడు, రక్షిస్తాడు అంటారు ఋషి రెండు సూత్రాలలో. తర్వాత సూత్రాలలో భక్తి లక్షణాలు వివరిస్తారు మహర్షి. భక్తి ఎలా ఉండాలి అంటే యథా వ్రజ గోపికానాం, భక్తి వ్రజగోపికల భక్తిలా ఉండాలి అంటారు. అంతేకాదు భక్తి కర్మ జ్ఞాన యోగ మార్గాల కంటే చాలా ఉత్తమమైనదని ఆయన గట్టిగా చెబుతారు. భక్తి ఎలా సంపూర్ణత్వాన్ని పొందుతుందో ఆయన కొన్ని సూత్రాల్లో వివరించారు. భక్తి విషత్యాగం వలన, సంగత్యాగం వలన, అఖండ భజన వలన సంపూర్ణత్వాన్ని పొందుతుంది అని 35, 36 సూత్రాల్లో చెప్పారు.
పరిపూర్ణ భక్తిని సాధించాలంటే మహాత్ముల కృప, భగవంతుని ఆశీస్సులు ఉండాలంటారు నారద మహర్షి. కానీ మహాపురుషుల సాంగత్యం దుర్లభం, అగమ్యం, అమోఘమని 38, 39 సూత్రాల్లో చెప్పారు. భగవంతుని కృప వల్లనే మహాత్ముల సాంగత్యం లభిస్తుంది అంటారు ఆయన. అటువంటి భక్తుడు తాను తరిస్తాడు, తాను తరిస్తాడు, తాను తరిస్తూ లోకాన్ని తరింపచేస్తాడని 50వ సూత్రంలో సతరతి సతరతి స లోకాం స్థారయతి అని చెప్పారు ఆయన. కొన్ని సూత్రాలలో అనన్య భక్తిని వివరిస్తారు నారద మహర్షి. 67వ సూత్రంలో ఆయన చాలా చాలా ముఖ్యమైన విషయం చెప్తారండి. భక్త ఏకాంతినో ముఖ్యాహ, అనన్య భక్తులే శ్రేష్ఠులు అని ఆయన చెప్తారు. ఆ మహర్షి ఆశీస్సులతో మనం అనన్య భక్తి మార్గాన్ని పొందాలి అని ప్రార్థిస్తూ ఇంతటితో.